అందరికీ నమస్కారం. రాజకీయంగా మనం ఏదైతే రెండున్నర సంవత్సరాల క్రితం చెప్పామో అది ఈరోజు నిజమైంది. ఈ అంశం మీద మాట్లాడుకునే ముందు ఇప్పటిదాకా బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బ్రహ్మాస్త్ర ఎప్పుడు మాట్లాడినా కూడా వాస్తవాలు మాట్లాడుతుంది, దూరదృష్టితో మాట్లాడుతుంది, పూర్తి అవగాహనతో మాట్లాడుతుంది. ఆ విషయం ఈరోజు నిజమైంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీలు కూడా కలిసి ఎన్నికల్లో వెళ్తాయి అని చెప్పి మనం రెండున్నర సంవత్సరాల క్రితం నేను అనేక ఛానల్స్లో నేను చెప్పడం జరిగింది. కానీ అప్పుడు చాలామంది ఇది జరిగే పని కాదు అని మాట్లాడారు. ఎందుకంటే అప్పటికి ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకుంటున్నారు, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీని, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీని తిట్టుకుంటున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో అసలు ఈ మూడు పార్టీలు కలిసి వెళ్తాయి, ఎలా వెళ్తాయి, ఏ ధైర్యంతో చెప్తున్నావు అని చెప్పి ఆ రోజు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు అది వాస్తవ రూపం దాల్చింది. ఆ రోజు అనేక టీవీ ఛానల్స్లో, ప్రత్యేకించి టీవీ ఛానల్స్లో అంటే Y C P T V channels, T D P T V channels కూడా ఈ పొత్తు జరగకూడదని చెప్పి చాలామంది కోరుకున్నారు. ఆ ఛానల్స్లో యాంకర్స్ కూడా అనేక మంది మాట్లాడారు. భారతీయ జనతా పార్టీతో కలిసే క్వశ్చనే లేదు అన్నట్లాగా అనేక మంది మాట్లాడారు, యాంకర్లే మాట్లాడారు. తర్వాత ఆ పార్టీలకు సంబంధించిన వాళ్ళు మాట్లాడారు. ఇరు పార్టీలు అంటే అధికార వైసీపీ పార్టీ, తెలుగుదేశం వాళ్ళు కూడా అసలు ఈ పొత్తు జరగదు, జరగకూడదు అన్న ఉద్దేశంతోనే టీవీ ఛానల్స్లో మాట్లాడారు. అయినా కూడా నేను చెప్పాను ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇది జరుగుతుందని. కొంతమంది విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులుగా ముద్రేసుకున్న ఈ పార్టీలకి ఫ్యాన్స్గా మారి లేదంటే పెయిడ్ ఆర్టిస్టులుగా ఉన్న వాళ్ళు రకరకాల వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఈ రాజకీయ విశ్లేషకులు కూడా విశ్లేషణలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో అసలు భారతీయ జనతా పార్టీతో కలిసి క్వశ్చన్ లేదు, భారతీయ జనతా పార్టీ వీళ్ళతో కలిసి క్వశ్చన్ లేదు. అయినా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎప్పుడు నేను మాట మార్చలేదు. ఎట్టి పరిస్థితుల్లో జరుగుతుందనని ఈరోజు జరిగింది. దానికి అనేక కారణాలు. అంటే మనకు ఆ రోజున మనం దురదృష్టితోటి ఈ రోజున ఈ వైసీపీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈరోజు ప్రతిపక్షాలను అణిచివేతే ఈ చర్యల ద్వారా, ప్రతిపక్షాలను భయభ్రాంతులు చేయడం ద్వారా ఏదైతే వైసీపీ పార్టీ చేస్తుందో దీనివల్ల ఖచ్చితంగా కేంద్ర స్థాయిలో వీళ్ళకి సపోర్ట్ ఉంటే మాత్రమే వీళ్ళు మనగలరు ఆంధ్రప్రదేశ్లో. అందువల్ల ఖచ్చితంగా కేంద్రంలో ఉన్న పార్టీ దగ్గరికి వీళ్ళు పొత్తుల కోసం వెళ్ళవలసిందే అని ఆ రోజే మనం ఊహించి చెప్పడం జరిగింది.
అట్లాగే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీకి ఇప్పుడున్న దానికన్నా కూడా ఎక్కువ సీట్లు కావాలి. అప్పట్లో ఫోర్ ట్వంటీ అని మాట్లాడేవాళ్ళు బీజేపీ వాళ్ళు. ఫోర్ ట్వంటీ నిజంగా కావాలంటే కనుక ఖచ్చితంగా సౌత్ ఇండియా నుంచి ఎంతో కొంత షేర్ ఉండాలి, అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి ఖచ్చితంగా ఎంతో కొంత షేర్ ఉండాలి. ఆ షేర్ ఉండాలంటే వీళ్ళు వైసీపీతో పొత్తు వెళ్ళటానికి వైసీపీ వాళ్ళు పొత్తు పెట్టుకోరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి టీడీపీ వైపు రాక తప్పదు అని అప్పట్లోనే ఊహించి చెప్పడం జరిగింది. కానీ అప్పట్లో చాలామంది చెప్పారు, అబ్బబ్బే అమిత్ షా గారు అసలు తెలుగు చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి మా డోర్స్ శాశ్వతంగా మూసుకుపోయాయని చెప్పారు, కాబట్టి ఇంకా జరిగే పని కాదు అని చెప్పి బీజేపీ వాళ్ళు మాట్లాడారు. అలాగే తెలుగుదేశం వాళ్ళు కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా అప్పటికే బాలకృష్ణ గారు చాలా మాటలు మాట్లాడడం, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం, మోడీ గారి గురించి ఇవన్నీ జరిగిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మేము కలవనే కలవమని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడారు. అసలు వీళ్ళు కలవకూడదు అనేది వైసీపీ వాళ్ళ ఉద్దేశం కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళు కలవకూడదు అన్నట్లాగే మాట్లాడారు. కానీ ఈరోజు చూసారా, ముగ్గురు కలిశారు. రాజకీయ అవగాహన చాలా ఇంపార్టెంట్. ఒక విశ్లేషణ చేసేటప్పుడు రాజకీయ అవగాహన చాలా ఇంపార్టెంట్. ఆ రోజున్న పరిస్థితులు కాదు, దానికి ముందున్న పరిస్థితులు, ఈ రోజుకి ముందున్న పరిస్థితులు, రాబోయే రోజుల్లో ఉండే పరిస్థితులు, వీటన్నింటి మీద అవగాహనతో మాత్రమే మాట్లాడాలి తప్ప ఏదో ఆ పార్టీ అంటే ఇష్టమనో, ఈ పార్టీ అంటే ఇష్టమనో, అయితే ఆ పార్టీ ఇష్టం లేదు కాబట్టనో, ఈ పార్టీ ఇష్టం లేదు కాబట్టనో నాకు ఇష్టం వచ్చినట్టు విశ్లేషణ చేస్తానంటే కుదరదు. రాజకీయం అట్లా ఒప్పుకోరు, ప్రజలు అట్లా ఒప్పుకోరు. ఇప్పుడు ప్రజలు కోరుకున్నారు ఇట్లా ఇదే పరిస్థితి రావాలని ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఈ పరిస్థితులన్నీ వచ్చినాయి. వైసీపీ ఈ ప్రతిపక్షాలన్నింటినీ అలాంటి పరిస్థితుల్లోకి తోసింది కాబట్టి బలవంతంగా ఈ పొత్తుల వైపుకే వాళ్ళు వెళ్ళాల్సిన పరిస్థితిని సృష్టించింది కాబట్టి ఈ పొత్తులు జరుగుతున్నాయి. సో ఏదైనా ఏతావాత మనం చెప్పింది చెప్పినట్టు జరిగింది. సరే, రాబోయే రోజుల్లో ఎవరు గెలుస్తారనేది మనం జ్యోతిష్యం చెప్పద్దు, కానీ కానీ ఖచ్చితంగా ఈ మూడు పార్టీలు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కలవడం వల్ల చాలా టఫ్ ఫైట్ అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోతుంది. చూద్దాం ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది మళ్ళీ చూద్దాం. రాబోయే రోజుల్లో అంటే కొద్ది రోజుల్లోనే ఒక రెండు మూడు రోజుల్లో మనం గతంలోనే చెప్పిన ఇంకొకటి జరగబోతుంది. ఆ తర్వాత రెండు మూడు రోజుల్లో మనం చెప్పింది ఇంకొకటి ఎప్పుడో చెప్పినవి సంవత్సరాల క్రితం చెప్పినవన్నీ జరగబోతున్నాయి. వాటన్నిటి గురించి కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం. కాబట్టి ఇట్లాంటి వాస్తవాలు మాత్రమే మీకు కావాలంటే బ్రహ్మాస్త్రాన్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి.